నందమూరి మనలారా వారి ఆశీర్వాదం ఉన్నోడు, ఆశీర్వాదం ఉన్నోడు. కావలి నేలకు బంగారు బాటలు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
నూతన సంవత్సర వేడుకలు ఈరోజు బ్రిడ్జి సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాము. అలాగే ఆ రోడ్డు మీద ఉంటా. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
జై కావ్య! జై కావ్య! జై కావ్య! జై కావ్య!
ఓన్లీ ఎమ్మెల్యే గారే ఉండాలి మనలో. ఓన్లీ బాస్, ఓన్లీ బాస్ ఉండాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! Happy New Year! Happy New Year! Happy New Year!
బాబు, బాబు, రే.
ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య.
Happy New Year! Happy New Year! నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రియతమ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
మిమ్మల్ని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పే అదృష్టాన్ని ప్రసాదించిన కావలి నియోజకవర్గ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజున ఇంతమంది మిత్రుల్ని అవకాశం కల్పించి, ఇంతమంది మిత్రులతో మమేకమయ్యే అదృష్టాన్ని కల్పించిన నా తల్లిదండ్రులకు, నా గురువైన శ్రీ నారా చంద్రబాబు నాయుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ కావ్య కృష్ణారెడ్డి దగ్గుమాటి కృష్ణారెడ్డి, కానీ ఈ నేడు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అయ్యాడు. అంటే ఇది నా గొప్పతనమా, నా కృష, మీ అందరి కష్టార్జితం. మీరందరూ కూడా చెమటోడిస్తే నాకు వచ్చిన బిరుదు ఎమ్మెల్యే. కాబట్టి నేనేం చేయాలి? మీరు కష్టపడిన కష్టాన్ని వమ్ము చేయకుండా కావలి ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాతే తప్ప అవినీతి పరుడు కాదని తలెత్తుకునేటట్టు చెయ్యాల్సిన బాధ్యత నాకుందా లేదా? అందుకే 2025 జనవరి 1వ తేదీ మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా, కావ్య కృష్ణారెడ్డి అభివృద్ధి ప్రదాతే తప్ప అవినీతి పరుడు కాదు. అవినీతికి తావు లేకుండా బతకతాడని మీకు అందరికీ కూడా ఈ రోజు మాటిస్తున్నా. నా మాటే శాసనం, నా మాటే దేవుడు వాక్కు. ఈ వాక్కే నా తల్లిదండ్రులు ఇచ్చిన నా బలం, నా తల్లిదండ్రులు ఇచ్చిన బలం, నా గురువు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన పదవి అన్నిటి పెట్టి మీకు హామీ ఇస్తున్నా. మీరు ప్రశాంతంగా కావల్లో నిద్రపోండి. కావలిని కాపు కాసుకునే బాధ్యత నేను చూస్తానని మీకు అందరికీ మాటిస్తున్నా.
మీరు ప్రశాంతంగా జీవించండి. మీ మీద ఈగ వాలితే ముందు కావ్య కృష్ణారెడ్డి ముందుంటాడని మీరు నమ్మండి. నన్ను ఎమ్మెల్యేగా చూడొద్దు, మీ కుటుంబ సభ్యుడిగా చూడండి. ఎమ్మెల్యే అంటే నాకే కొమ్ములు లేవు. మీరందరూ ఓటేసి ఈ కావలిని బాగు చేయటానికి నాకు ఒక పదవి ఇచ్చారు. నేను నా శరీరం సహకరించినంత కాలం 24 గంటల 18 గంటలు ఈ కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసమే నా జీవితాన్ని పణంగా పెట్టాను. అందుకే చెప్తున్నా, యువకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, ఉద్యోగస్తులందరూ కూడా కావచ్చు, ఈ కావలి బ్రహ్మం గారు చెప్పిన కాల జ్ఞానంలో KANAKAPATNAM చేసే దిశగా నా గురువు చంద్రబాబు ఉన్నంత కాలం ఆయన సేవకుడిగా మీరిచ్చిన ఓటుతో నేను కూడా కృషి చేస్తానని మీకు అందరికి కూడా జనవరి 1 రోజున నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీకందరికీ హామీ ఇస్తున్నా. ఒక అవినీతి పరుడికైనా, ఒక దుర్మార్గుడికైనా, ఒక రౌడీకైనా, ఒక దోపిడీదారుకైనా కావలిని కాపు కాసే వ్యక్తికి వేసాము. మేము వేసిన ఓటు నిఖార్సైనటువంటి నాయకుడిని ఎన్నుకున్నామని తలెత్తుకునేటట్టు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీకందరికి కూడా హామీ ఇస్తూ, ఈ రోజున మీరు మేము అందరం కలిసి ఈ కావలిని ఎనలేని కీర్తి పతాకాల్లో ఎగరేసేదానికి మనందరం కూడా కలిసి పనిచేద్దామని, అప్పటి వరకు కూడా మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీ ఆలోచనలు, మీ మంచి మనసు, మీ దృఢ సంకల్పం, మీ అన్నీ ఉన్నంత కాలం ఈ కావ్య కృష్ణారెడ్డి కాటి కాడ దగ్గర కాపలా ఎలా కాస్తాడో ఈ కావలిని కూడా మీకు ఎలక్షన్ ముందే చెప్పా, నా పాటలు మీరు వినండి. ఎలక్షన్ ముందు నేను ఏ పాటలు చెప్పానో, నా పాటలు ఏవైతే ఉన్నాయో అవే పాటలు ఇప్పుడు కూడా నేను నడుస్తూనే ఉన్నాను. నాకు ఎమ్మెల్యే రాగానే నేను ఆనందపడలా. ఎప్పుడు ఆనందపడతానంటే బిడ్డ ప్రయోజకుడైన వాడు తల్లిదండ్రులు ఎలా ఆనందపడతారో, ఈ కావలి ప్రజలు ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నామని గర్వంగా తలెత్తుకున్న రోజే నా నిజాయితీకి, నా ఎమ్మెల్యే పదవికి, నేను చేసిన దానికి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నా. అందుకే ఆఖరిగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ, ఈ కావలిని కాపు కాసుకుంటూ నిరంతరం కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం, ధనవంతుల కోసం కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు.
కావ్య కృష్ణారెడ్డి ఇంత పేద బడుగు బలహీన వర్గాలు ఉంటారు, ధనవంతులకు సంబంధించిన వాడు కాదు కావ్య కృష్ణారెడ్డి. పేద బడుగు బలహీన వర్గాల కోసం నా ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా ఈ రోజు మీకు శపథం చేస్తున్నా. ఈ కావలి కోసం నా జీవితాన్ని అంకితం చేస్తానని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మీరిచ్చినటువంటి ధైర్యంతో ప్రతి పనిలో నేను ముందుకు పోతున్నానని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you, thank you, thank you very much. ఈ వినాయక సెంటర్లో ఈరోజు సిద్ధు కావచ్చు, దేవరకొండ సీను, ఆలా సీను, ఇంకా చాలా మంది కూడా, శ్రీధర్ రెడ్డి, అదే విధంగా మిగతా వాళ్ళు విక్రము, అదే విధంగా ఇంకా మిగతా వాళ్ళు వాసు కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, కోట్ల శ్రీనివాసులు కావచ్చు, అందరూ కూడా, రఫీ కావచ్చు, అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఈ రోజు ఇంత ఎనలేని విధంగా నిర్వహించినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్నటి రోజున పోలీసు వారి అందరూ కూడా విన్నవించుకున్న కావలి ప్రజలందరూ కూడా శాంతి కాముకులు, కావలి ప్రజలు శాంతినే కోరుకుంటారు. కాబట్టి నైట్ 12 గంటల దాకా కాదు, 1 గంట దాకా ఆనందంగా వేసుకున్నా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు రావు. ఏ ఇబ్బంది వచ్చినా పక్కన కావ్య కృష్ణారెడ్డి ఉంటాడు. వాళ్ళందరినీ ఆనందాలు ఆనందించేదానికి మీరు అందరూ కూడా మీరు నేను కలిసి రక్షణ వలయంగా నిలిచి వాళ్ళ ఆనందానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూద్దాం ఉన్న రోజున ఈ కావలి పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిజంగా మనందరి కోసం వాళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ సహాయ సహకారంతో ఈ రోజు కావలిలో పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి మున్సిపల్ వారికి అందరికీ కూడా చెప్పా, ఒకప్పుడు ట్రాఫిక్ క్రమబద్ధీకరిస్తే ఈ ఒక్క రోజు రిలాక్సేషన్ ఇవ్వండి, అందరూ వ్యాపారస్తులు సరుకులు అమ్ముకోవాలి, ఏ ఒక్కరి దగ్గర ట్యాక్స్ కట్టించుకోవద్దు, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టద్దు, అందరికీ ధైర్యం ఉండి ఈ కావలి ప్రజలు వ్యాపారస్తులు అందరూ చేసుకునే వ్యాపారానికి మనందరూ కూడా సంఘీభావం చెబుతూ వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉందని ఒక పక్కన శాంతి భద్రతలు కాపాడుకుంటూ, రెండు కావలి నగరంలోని వ్యాపారస్తులందరికీ రక్షణ కల్పిస్తూ అందరూ యథేచ్ఛగా వ్యాపారం చేసుకుంటూ నూతన సంవత్సరం రోజు వాళ్ళందరూ లాభాలు గడిస్తే జీవితాంతం వాళ్ళందరూ కూడా లాభాలు గడించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ ధైర్యం అని చెప్పి మున్సిపల్ అధికారుల్ని, ఎంఆర్ఓని, పోలీసు వారిని కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా నూతన సంవత్సరంలో అటువంటి ప్రభుత్వ అధికారులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం నిద్రపోయిన రోజున మేల్కొని కావలిని కాపాడు కాసే పోలీసు వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.